ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
Anakapalli జిల్లా అనకాపల్లి కూటమికి పట్టము కట్టిన జనావళికి శతకోటి వందనాలు. రాష్ట్ర తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు పెదపాటి కళ్యాణి. ఇది చరిత్ర ఎరుగని విజయం. జగన్ ఐదు సంవత్సరాల పాలనకే విసుగెత్తిన జనం సంబంధించిన ఓటు అనే బ్రహ్మాస్త్రం కూటమి సంచలనాత్మక విజయమని, దీనికి కారణమైన జనావళికి శతకోటి వందనాలని తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు పెదపాటి కళ్యాణి పేర్కొన్నారు.
అధికారంలో ఉన్న ఐదు సంవత్సరాల కాలంలోనే అక్రమాలకు, అరాచకాలకు పాల్పడడం తప్ప రాష్ట్ర అభివృద్ధి కోసం గత ముఖ్యమంత్రి ఏ విధంగానూ చూడలేదని, కేవలం ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలోనే ఇరవై ఐదు వేల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టిన ఈ ప్రభుత్వ పనులతో రాష్ట్ర ప్రజలు విసుగెత్తిపోయారని అన్నారు. ఆ కారణంగానే ప్రజావళి అద్భుతమైన విజయాన్ని ప్రధాని మోదీ, అనుభవజ్ఞులు నారా చంద్రబాబు నాయుడు, యువతకు ఉత్తేజం పవన్ కళ్యాణ్ల కూటమికి ఘన విజయం అందించిన ఓటర్ల విజ్ఞతకు జేజేలు అని అన్నారు. కూటమి శాసనసభ అభ్యర్థులు అనకాపల్లి కొణతాల రామకృష్ణ అరవై ఏడు వేల ఐదు వందల పైచిలుకు మెజార్టీతో విజయ పతాకం ఎగురవేయడం, ఏ సమస్య అయినా ధైర్యంగా ఎదుర్కొనే అయ్యన్న పాత్రుడు, ఆడపులి అనితకు, ఎంపీ అభ్యర్థులు సీఎం రమేష్, బండారు సత్యనారాయణమూర్తిలకు భారీ మెజార్టీలు అందించిన ఆయా నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేక అభినందనలని అన్నారు. మీరిచ్చిన ఈ విజయం రాష్ట్ర భవిష్యత్తుకు అద్దం పడుతుందని తెలిపారు. చంద్రబాబు పాలనలోనే రాష్ట్రం దేశంలోనే అభివృద్ధిలో మొదటి స్థానం సాధించే దిశగా కూటమి నాయకత్వం నిరంతరం కృషి చేస్తుందని ఆశిస్తున్నామని తెలిపారు.
ప్రజలందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు పెదపాటి కళ్యాణి. నేను ఉమ్మడి విశాఖపట్నం జిల్లా తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలుగా పనిచేస్తున్నాను గతంలో. అయితే ఇప్పుడు ప్రత్యేకంగా తెలుగు ప్రజలందరికీ కృతజ్ఞతాభివందనాలు ఎందుకు తెలియజేసుకుంటున్నామంటే, వైసీపీ గవర్నమెంట్ తాలూకా అరాచకాలకి, అకృత్యాలకి నిదర్శనంగా ఎక్కడా కూడా వెయ్యి రెండు వేలు మెజారిటీ కాకుండా ప్రజలందరూ ఒకే దాటిన ఒకే దాడిన దాడి చేసినట్లుగా కూటమి అభ్యర్థులకి ఓట్లు వేశారు అని చెప్పడందుకు ఇరవై వేలు పైచిలుకు మెజారిటీలే తప్ప ఈ అభ్యర్థి గెలుస్తాడా, ఈ అభ్యర్థి గెలవడా, వెయ్యి రెండు వేల మెజారిటీ అని చూసుకోవాల్సిన అవసరం లేకుండా తెలుగు ప్రజలందరూ కూడా కూటమి అభ్యర్థుల్ని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిలో వచ్చిన అభ్యర్థులు ఎమ్మెల్యేలను కానివ్వండి, ఎంపీలని కానివ్వండి, ఒకే యుద్ధం చేసినట్లుగా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు కూడా సొంత ఖర్చులతో లక్షల రూపాయలైనా కూడా అమెరికా నుంచి కూడా వచ్చి ఓట్లేసి ఈ అన్యాయాన్ని, అక్రమాన్ని మనం సహించకూడదు, ఓటు రూపంలో మనం తెలియజేయాలి అనేటటువంటి ఒక సదుద్దేశంతో ఏకదాటిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు నాయకత్వం మీద నమ్మకంతో వచ్చి ఓట్లేసి ఎంత అత్యధిక మెజారిటీ అంటే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా తీర్పునిచ్చిన ఈ తెలుగు ప్రజలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు, కృతజ్ఞతాభివందనాలు తెలుగు మహిళ ఉపాధ్యక్షురాలుగా తెలియజేసుకుంటూ, ఈరోజు అనకాపల్లి నియోజకవర్గం కానివ్వండి, నర్సీపట్నం నియోజకవర్గం కానివ్వండి, అనకాపల్లి పార్లమెంట్ కానివ్వండి, అలాగే మాడుగుల నియోజకవర్గం కానివ్వండి, పాయకరావుపేట నియోజకవర్గం కానివ్వండి, యలమంచిలి కానివ్వండి, ఏ నియోజకవర్గం చూసినా కూడా పాతిక వేలు పైచిలకు మెజారిటీ ఇచ్చారు అంటే జగన్మోహన్ రెడ్డి తాలూకా నిర్ణయాలు ఎంత దారుణమైన నిర్ణయాలు. ఒక ఆ ఎమ్మెల్యేలు కానివ్వండి, ఆ మినిస్టర్లు కానివ్వండి, ప్రజల పట్ల చేసిన అరాచకాలు, అకృత్యాలు ఓటు రూపంలో తెలియజేశారు. ఏమనుకున్నారంటే మేము కూడా పార్టీ తరఫున పనిచేస్తున్న మేము కూడా ఎంత మెజారిటీని, ఎంత ఏకప ఏకపక్ష నిర్ణయాన్ని మేము కూడా ఊహించలేదు. ఊహించని విధంగా తీర్పు ఇచ్చిన ప్రజలందరూ కూడా Telugu Desam party, Janasena party, B J P party కార్యకర్తల కంటే, నాయకుల కంటే సామాన్య ఓటరు, సామాన్య ప్రజలు నిజంగా విజ్ఞులు, విజ్ఞానులు అని చెప్పి మరొకసారి నా తెలియజేసుకున్నారు. అది నిరూపించుకున్నారు, ఓటు రూపంలో నిరూపించుకున్నారు. మాటలు కాదు, ఓటేసి చూపిస్తాము అని చెప్పి ఓటేసి చూపించారు. ఇవ పార్లమెంటు పార్లమెంట్ అభ్యర్థి సీఎం రమేష్ గారు అయితే నాన్ లోకల్ అని అది ఇది ప్రచారాలు చేసినప్పటికీ కూడా లోకలా నాన్ లోకలా అన్నది చూడలేదు ప్రజలు. ఎవరు అభివృద్ధి చేస్తారు, ఎవరి వల్ల పిల్లల జీవితాలు బాగుపడతాయి, ఎవరి నాయకత్వం వస్తే రాష్ట్రం బాగుపడుతుంది, మా కుటుంబాలు, మా భర్తలు, మా పిల్లలు ఎవరు నాయకత్వంలో బాగుంటారు అనేది ప్రతి అక్కలో, ప్రతి చెల్లెమ్మలో, ప్రతి అవ్వలో, ప్రతి తాతలో, ప్రతి అమ్మలో కూడా, అలాగే ప్రతి అన్న, ప్రతి నాన్న కూడా, ప్రతి తమ్ముడు కూడా నిర్ణయాలు తీసుకోవడం అనేది కొత్తగా ఓటు వచ్చిన ఓటర్లు కూడా, తమ్ముళ్ళు చెల్లెమ్మలు కూడా సరైన నిర్ణయం తీసుకొని తగిన గుణపాఠం నేర్పారు. దీనివల్ల మామూలుగా నాయకులు కూడా, ప్రభుత్వాలు కూడా, ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వాలు కూడా, ప్రభుత్వ నాయకులు కూడా తెలుసుకోవాల్సింది అంటే మేము కూడా పార్టీ లీడర్స్గా మేము కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, నాకు అనిపించింది ఎప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటూ, ఎప్పుడూ ప్రజల కష్ట సుఖాలను తెలుసుకుంటూ సక్రమమైన మార్గంలో, న్యాయమైన మార్గంలో పరిపాలన చేసినాడే ప్రజలు ఆమోదిస్తారు, ఆశీర్వదిస్తారు అనేది మేము కూడా ఈ ఈ ప్రజలు ఇచ్చిన ఈ తీర్పును చూసి తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని అనిపించింది. ఎందుకంటే పార్టీ లీడర్స్ అయినప్పటికీ కూడా ఎంత ఏకపక్ష నిర్ణయాన్ని మేము కూడా ఊహించలేదు. వర్క్ చేస్తున్నప్పటికీ, కష్టపడుతున్నప్పటికీ, తిరుగుతున్నప్పటికీ, ప్రజల తాలూకా నాడి ఎంతో అంతో తెలుస్తున్నప్పటికీ కూడా పూర్తిగా మేము కూడా తెలుసుకోలేకపోయాం మేము తెలుసుకోలేకపోయాం అలాగే జగన్మోహన్ రెడ్డి గారు అయితేనేమి, వైఎస్ఆర్సీపీ మంత్రులు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి ఎప్పుడో కూడా అత్యహంకారంతో ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తున్నారేమో. ఇప్పుడు కూడా వాళ్ళు డబ్బులు ఇచ్చాం కదా, డబ్బులు తీసుకున్నారు, ఎంత డబ్బు తిన్నా వాళ్ళు మాకు ఎందుకు ఓటేయలేదు, ఓటు వెయ్యరు అని వాళ్ళు అనుకున్నారు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ చూస్తే ఇదంతా ఏమైంది, నేను చేసిందంతా ఏమైంది అంటే నేను ఇచ్చిన డబ్బంతా తిని నాకు ఎందుకు ఓటేయలేదు అని అడిగినట్లుగా అనిపించింది ఆయన ప్రెస్ మీట్ చూస్తే. అలాగనే అంత అహంకారంతో పరిపాలన చేశారు కాబట్టే ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఏకపక్ష నిర్ణయంతో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని నమ్మి జనసేన నాయకులైన పవన్ కళ్యాణ్ గారి తాలూకా నీతి నిజాయితీల్ని, మోడీ గారి పాలనా దక్షతని నమ్మి కూటమిని అత్యధిక మెజారిటీతో గెలిపించినందుకు మళ్ళీ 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 ప్రజలందరికీ కూడా రుణపడి ఉంటాము. అలాగే మేము అహంకారపూరితంగా కాకుండా ప్రజల ఆజ్ఞతో, ప్రజల తాలూకా ఆమోదంతో పరిపాలన మా వంతు మేము ఏమైతే చేయగలమో, ప్రజలకు మేము ఏమైనా మంచి చేయగలిగే అవకాశం ఉన్నప్పుడు తప్పకుండా మాకు అలాంటి అవకాశం ఇస్తే అలాంటి అవకాశం తీసుకొనైనా ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలకు మంచి చేయాలనే ఈ ఒక్క గుణపాఠంతో ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండాలనే, ప్రజలకు మంచి చేయాలనే నిర్ణయంతో ముందుకు వెళ్ళిపోతామని చెప్పి, ముందుకు సాగుతామని చెప్పి మీకు అందరికీ కూడా మళ్ళీ ఇంకొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే అత్యధిక మెజారిటీ అనకాపల్లి నియోజకవర్గంలో ఎప్పుడు కూడా ఏ ఎమ్మెల్యేకి కూడా అనకాపల్లి నియోజకవర్గంలో ఎప్పుడు ఇంత మెజారిటీ అనేది ఇరవై ఏడు వేల పైచిలుకు, ఇరవై అరవై ఎనిమిది వేల అరవై ఏడు వేల పైచిలుకు అరవై ఎనిమిది వేల దగ్గర దగ్గర మెజారిటీ కొణతాల రామకృష్ణ గారికి ఇవ్వడం జరిగింది ప్రజలు. అలాగా మన నర్సీపట్నం ఎమ్మెల్యే గారైన అయ్యన్న పాత్రుడు గారికి, అలాగే బండారు సత్యనారాయణమూర్తి గారికి, అనిత గారికి ఆడపులిలాగా గర్జించి ఎంతటి కష్టాన్నైనా వచ్చుకొని మహిళల్లోనే ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్న ఎమ్మెల్యే వంగలపూడి అనిత గారికి, అలాగే ఎప్పుడూ కూడా సింహంలా గర్జించే న్యాయం ఎటుంటే అటే పోరాడే అయ్యన్న పాత్రుడి గారికి, ఎప్పుడూ చిరునవ్వుతో ప్రజలకు ఎప్పుడూ చిరునవ్వుతో సమాధానం చెప్పే కొణతాల రామకృష్ణ గారికి, అందరికీ ఈ ఈ ఊపులో ఎంత అత్యధిక మెజారిటీతో గెలిచిన మా నాయకులకి తప్పకుండా పార్టీ.